మన తెలుగు సంస్కృతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు వ్యాకరణానికి సంబంధించి వచనముల గురించి చెప్పుకుందాం. అసలు వచనం అంటే ఏమిటి? వచనం అనగా చెప్పబడినది అని అర్థం. ఈ వచనాలు సంఖ్యను తెలియజేస్తాయి అన్నమాట. అంటే ఒకటా, రెండా, లేకపోతే అంతకంటే ఎక్కువ అనే దాని గురించి సంఖ్యలను గురించి తెలియజేస్తాయి. తెలుగు భాషలో వచనాలు రెండు రకాలుగా ఉంటాయి, ఏకవచనం, బహువచనం. కానీ సంస్కృతంలో వచ్చేసరికి మూడు రకాల వచనాలు ఉంటాయి: ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఏకవచనం అంటే ఒకే ఒక్క వస్తువును గురించి తెలియజేస్తుంది. ఉదాహరణకి వృక్షం, చెట్టు, బల్ల, మనిషి, పుస్తకం, పెన్ను, ఊరు, ఇల్లు, ఇలా ఒక్కదాని గురించి తెలియచేసేదాన్ని ఏకవచనమని అంటారు. తరువాత ద్వివచనం. ద్వివచనం అంటే రెండు వస్తువుల సంఖ్యను గురించి తెలియజేసేది. ఉదాహరణకి రెండు వృక్షాలు, రెండు చెట్లు, రెండు బల్లలు, రెండు పెన్నులు, ఇద్దరు మనుషులు, రెండు పుస్తకాలు, రెండు ఇళ్ళు, రెండు ఊళ్ళు, ఇలా రెండు అనే సంఖ్య గురించి తెలియజేస్తే దాన్ని ద్వివచనం అని అంటాం. తర్వాత బహువచనం. బహువచనం అంటే బహు అంటేనే మనకు తెలుస్తుంది. బహు అంటే ఎక్కువ, అధికం, మిక్కిలి అని అర్థం. బహువచనం అంటే మూడు కానీ అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి కానీ చెప్తే దాన్ని బహువచనం అని అంటాం. కానీ తెలుగు భాషలోకి వచ్చేసరికి రెండు కానీ అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి కానీ తెలియజేస్తే బహువచనం అవుతుంది. ఉదాహరణ వృక్షాలు. ఇక్కడ చూడండి, వృక్షాలు అంటే రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, వంద అవ్వచ్చు, వెయ్యి అవ్వచ్చు. కానీ ఎన్ని అనేది మనకి సంఖ్య తెలీదు, కానీ ఎక్కువ అనే విషయం మాత్రం మనకి తెలుస్తుంది. వృక్షాలు, చెట్లు, బల్లలు, మనుష్యులు, పెన్నులు, పుస్తకాలు, ఇళ్ళు, ఊర్లు లేదా ఊళ్ళు మొదలైనవి అన్నమాట. ఇలా వేటి గురించి అయినా సరే ఎక్కువ సంఖ్యలో తెలియచేస్తే దాన్ని బహువచనం అని అంటాం. వచనాలకి సంబంధించి కొన్ని ముఖ్యాంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక పదానికి బహువచన రూపం రాస్తున్నప్పుడు కొన్ని మార్పులు జరుగుతుంటాయి అన్నమాట. అవి ఏమిటయ్యా అంటే, ఒకటి, ఏకవచనానికి లు అనే ప్రత్యయం చేరి బహువచనం ఏర్పడుతుంది. కొన్ని పదాల చివర లు అనే అక్షరం ఏర్పడితే అది బహువచన రూపంలోకి మారుతుంది. ఉదాహరణ చూడండి, పెన్ను. పెన్ను అంటే ఒకటి అని అర్థం.
తర్వాత దాని పక్కన లు అనే ప్రత్యయం చేరి పెన్నులు అయింది. అప్పుడేమవుతుంది? రెండు పెన్నులు కావచ్చు, పది పెన్నులు కావచ్చు, వంద పెన్నులు కావచ్చు. అది బహువచన రూపం అన్నమాట. తర్వాత వృక్షం వృక్షాలు, కన్ను కన్నులు, రాజు రాజులు, పువ్వు పువ్వులు, పువ్వులు అని కూడా అనొచ్చు, చేయి చేతులు. ఇలా లు అనే ప్రత్యయం చేరటం వల్ల ఏకవచనాలు బహువచన రూపాలుగా మారతాయి. తరువాత ఏకవచన రూపంలోని కొన్ని పదాలకు రు అనే ప్రత్యయం చేరి బహువచనం ఏర్పడుతుంది. అంటే ఏమిటి? ఏకవచన రూపంలో ఉన్న పదాల పక్కన రు అనే అక్షరం చేరితే దాని వలన బహువచన రూపంగా ఆ పదం మారుతుందన్నమాట. ఉదాహరణకి నృపాలుడు అంటే రాజు అని అర్థం. దానికి ఆ డు ప్రత్యయం పోయి రు అనే ప్రత్యయం చేరటం వల్ల నృపాలురు అంటే రాజులు, ఎక్కువ మంది రాజులు అనమాట. ఇద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు, అలా ఎక్కువ మంది రాజుల గురించి సూచించే పదం ఏర్పడుతుంది, బహువచన పదం. గోపాలుడు గోపాలురు, భూపాలుడు భూపాలురు. ఇక్కడ చూడండి, చివర డు అని ఉన్నాయి ఏకవచన రూపంలో పదాలకి. అదే రు అని చేరటం వల్ల, రూ ప్రత్యయం చేరటం వల్ల అవి బహువచన రూపాలుగా మారినాయి అన్నమాట. మూడవది, కొన్ని సందర్భాలలో ఏకవచన రూపానికి ర ప్రత్యయం చేరి బహువచన రూపం ఏర్పడుతుంది. ఇక్కడ రా అంటే శకటరేఫం, సాధురేఫం కాకుండా బండిరా అంటారు కదా, అది శకటరేఫం చేరుతుందనమాట. అది చేరటం వల్లనే ఆ ఏకవచన పదం బహువచన పదంగా మారుతుంది. ఉదాహరణకి విలుకాడు అంటే వేటకాడు అని అర్థం. దానికి ఆ డూ ప్రత్యయం పోయి శకటరేఫం అయినటువంటి రు చేరటం వల్ల విలుకారు అయ్యి అది బహువచన పదంగా మార్పు చెందింది. అలాగే వేటకాడు వేటకారు, చెలికాడు చెలికాండ్రు. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఆధునిక భాషలో రా అంటే శకటరేఫంతో కూడినటువంటి పదాలు ఎక్కువగా మనకి కనిపించవు. సాధురేఫం అంటే యా తర్వాత ఉండే అక్షరం రా ఉంటుంది కదా, దానితో ఉన్న పదాలు మాత్రమే ఇప్పుడు ఎక్కువగా వాడుకలో ఉన్నాయి. తర్వాత నాలుగవది, కొన్ని పదాలు బహువచనంగా మారేటప్పుడు పదాంతంలోని, పదాంతము అంటే పద ప్లస్ అంతము, పదాంతము అంటే పదం యొక్క చివరలో ఉన్నటువంటి ను అనే అక్షరం స్థానంలో కు చేరి మళ్ళీ లు అనే ప్రత్యయం కూడా చేరుతుంది. అలా చేరి అవి బహువచన పదాలుగా మారతాయి. ఉదాహరణకి మ్రాను. మ్రాను అంటే ఏమిటి? చెట్టు అని అర్థం. ఇక్కడ మ్రాకులు చూడండి, కు అనే ప్రత్యయం చేరింది, లు అనే ప్రత్యయం చేరింది. ఈ రెండు ప్రత్యయాలు చేరటం వల్ల మ్రాను అనే ఏకవచన పదం మ్రాకులు అని బహువచన పదంగా మారింది. అలాగే కొలను, ఇక్కడ కూడా ను అనే ప్రత్యయం పోయి కు లు అనే ప్రత్యయాలు చేరి కొలకులు అనే బహువచన రూపం కొలను అనే పదానికి ఏర్పడింది. తర్వాత ఐదవది, ఇకారం చివర ఉన్న పదాలకు లు చేరినప్పుడు పదంలోని ఇకారం ఉకారంగా మారి బహువచన రూపం ఏర్పడుతుంది. అంటే ఇకారం అంటే ఏంటి? ఇప్పుడు కవి ప్లస్ లు అని ఉంది కదా మనకి ఉదాహరణలో. కవి, కవిలో వి అనే అక్షరం ఎలా ఏర్పడుతుంది? వ్ అంటే వాకి నకార పొల్లు ఇస్తే వ్ అనే అక్షరం ఉంటుంది కదా, ద అది ప్లస్ ఈ, ఈ రెండు కలిసి వి అనే అక్షరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఉదాహరణ చూద్దామా? కవి ప్లస్ లు, కవులు. చూడండి, విలో ఉన్నటువంటి ఇకారం ఉకారంగా మారి తర్వాత లు అనే ప్రత్యయం చేరిందనమాట, కవులు. అలాగే బడి, డ్ ప్లస్ ఈ డి అవుతుంది, బడి ప్లస్ లు బడులు. అలాగే గిరి, రీలో ర్ ప్లస్ ఈ కలిసి లుకారం చేరి గిరులు అయింది. అలాగే కాకి ప్లస్లు కాకులు, బండి ప్లస్లు బండ్లు, నీతి ప్లస్లు నీతులు, పిల్లి ప్లస్లు పిల్లులు. ఇలా ఈ ఏకవచన పదాలకి లు చేరినప్పుడు ఇకారం పోయి ఉకారంగా మారి బహువచన రూపం ఏర్పడుతుంది. తర్వాత ఆరవది, మూడు అక్షరాలు పదాలలో చివరి రెండు అక్షరాలలో ఇకారం గనక ఉంటే అది ఉకారంగా మారి బహువచన ప్రత్యయం లు అనేది చేరుతుంది. ఉదాహరణ చూడండి, మేధావి. ఇక్కడ మూడవ అక్షరం వి అంటే వ్ ప్లస్ ఈ, దాంట్లో ఏకారం ఉంది కదా, అదేమవుతుంది? ఊగా మారుతుంది. అంటే ఉకారంగా మారి బహువచన ప్రత్యయం లు కూడా చేరి మేధావులు అని అవుతుందన్నమాట బహువచన రూపంగా. అలాగే సుమతి సుమతులు. సుమతి అన్న దాంట్లో తి ఎలా ఏర్పడుతుంది? త్ అంటే తాకి నకారపుల్లు అనమాట, త్ ప్లస్ ఈ.
తి అవుతుంది. అక్కడ కూడా ఇకారం పోయి ఆ తి అనే దానికి ఉకారం వచ్చి తు అయ్యి తర్వాత లు అనే ప్రత్యయం కూడా చేరటం వల్ల సుమతి అనే ఏకవచన పదం వల్ల సుమతులు అని అయ్యింది. తర్వాత మహర్షి మహర్షులు, విరాగి విరాగులు, విద్యార్థి విద్యార్థులు, సురభి సురభులు. ఇక్కడ మనం ఇంకొక గమనిక చేసుకోవాలి. ఏమిటంటే అది కొన్ని పదాలలో రెండవ అక్షరంలోని ఇకారం ఉకారంగా మారదు. ఇది కొన్ని పదాలకి మాత్రమే, అన్ని పదాలకి వర్తించదు. ఆ పదాలు ఏమిటి? వాకిలి, వాకిళ్ళు. ఇక్కడ చూడండి, ఇకారం ఉకారంగా మారదు. అంటే కీ అనేది రెండవ అక్షరం అన్నాడు కదా, వాకిలిలో రెండవ అక్షరం కీ. ఇక్కడ బహువచనంలో కూడా వాకిలి, వాకిళ్ళు, పందిరి, పందిరులు, దోపిడి, దోపిడిలు. ఇలా రెండవ అక్షరం మారకుండానే లు అనే ప్రత్యయం చేరి బహువచనం అనేది వచ్చింది. అది మనం గుర్తుంచుకోవాలి. ఏడవది, కొన్ని పదాలకు ఒకటి కన్నా ఎక్కువ బహువచన రూపాలు వాడుకలో ఉన్నాయి. ఉదాహరణకి తరువు. తరువు అంటే చెట్టు. దానికి రెండు బహువచన రూప పదాలు ఉన్నాయి. ఏమిటవి? తరులు, తరువులు. అలాగే మీసము అనే ఏకవచన పదానికి మీసలు, మీసాలు, మీసములు అనే బహువచన పదాలు ఉన్నాయి. ఆవు, ఆలు, ఆవులు. ఆలమంద అంటారు కదా, అంటే ఆవుల మంద అని అర్థం. ఎనిమిదవది, కొన్ని రెండక్షరాల పదాలలో తమలో ఉన్నటువంటి చివరి అక్షరాన్ని కోల్పోయి లుకారం చేర్చుకొని బహువచనంగా మారతాయి. లుకారం అంటే లు అనే ప్రత్యయం చేరి బహువచనంగా మారిపోతాయి ఆ పదాలు. ఉదాహరణకి చేను. ఈ చేనులో రెండవ అక్షరాన్ని అంటే చివరి అక్షరాన్ని కోల్పోయి ను అనే అక్షరాన్ని కోల్పోయి లు అనే ప్రత్యయం చేరడం వల్ల అది బహువచనంగా మారుతుంది ఆ పదం. చేను, చేలు, పేను, పేలు, రేయి, రేలు, ఆవు, ఆలు. ఇలా లుకారం చేరడం వల్ల ఏకవచన పదాలు బహువచన పదాలుగా మారతాయి. తొమ్మిదవది, కొన్ని బహువచనాలకు సున్నాతో కూడిన డ్రు అనే ప్రత్యయం చేరుతుంది. మామూలుగా డ్రూ పక్కన సున్నా పెడితే, డ్రూ రాసిన తర్వాత సున్నా పెడితే డ్రుమ్ అని మనం చదువుతాం. కానీ ఇక్కడ డ్రూ అనే అక్షరానికి ముందే సున్నా ఉంది కాబట్టి సున్నాతో కూడిన డ్రూ అనే ప్రత్యయం చేరుతుంది అని మనం చెప్పుకోవాలి. ఉదాహరణకి ఆలు, ఇది ఏకవచన పదం.
దీనికి సున్నాతో కూడిన డ్రు అనే ప్రత్యయం చేరడం వల్ల ఆండ్రు అని బహువచన రూపం ఏర్పడిందనమాట. అలాగే చెల్లెలు, చెల్లెండ్రు, చెలికాడు, చెలికాండ్రు, కోడలు, కోడండ్రు ఇలా ఏర్పడతాయి అన్నమాట బహువచన పదాలు. ఇంకో గమనిక ఏమిటంటే ఇక్కడ పైన బహువచనాలలో సున్నాతో కూడిన డ్రు అనే ప్రత్యయం లేకుండా కూడా బహువచన రూపాలు వస్తాయి. అవేంటంటే చెల్లెలు, మామూలుగా చెల్లెండ్రు అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ చెల్లెలు, చెల్లెళ్ళు. అలాగే కోడలు, కోడండ్రు అని పైన చెప్పుకున్నాం, ఇక్కడ కోడళ్ళు అని కూడా అనొచ్చు. తర్వాత మరదలు, మరదళ్ళు, ఇలా ఈ బహువచన రూపాలను మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు వీటి గురించి తెలుసుకుందాం. నిత్య ఏకవచనాలు అంటే కొన్ని పదాలు ఎల్లప్పుడూ అంటే ప్రతిసారి కూడా ఏకవచనాలుగానే ఉంటాయి. వాటిని నిత్య ఏకవచనాలు అని అంటారు. అంటే వాటిలో ఏ కాలంలో ఎప్పుడైనా సరే ఎలాంటి మార్పు ఉండదు. అలాగే నిత్య బహువచనాలు అంటే ఎప్పుడూ బహువచనాలుగానే ఉంటాయి అన్నమాట. అవేంటివి? కొన్ని పదాలు ఎల్లప్పుడూ బహువచనాలుగానే ఉంటాయి, వాటిని నిత్య బహువచనాలు అని అంటారు. అంటే ఎల్లప్పుడూ మారకుండా ఉంటే ఏకవచనాల రూపంలో ఉంటే వాటిని నిత్య ఏకవచనాలు అంటారు. అలాగే మారకుండా బహువచన రూపంలో ఉంటే వాటిని నిత్య బహువచనాలు అని అంటారు. నిత్య ఏకవచనాలు ఇవి ఎల్లప్పుడూ ఏకవచనంగానే ఉంటాయి. వీటికి బహువచన రూపం అనేది అసలు ఉండదన్నమాట. సంజ్ఞానామవాచకాలు ఎల్లప్పుడూ నిత్య ఏకవచనాలుగానే ఉంటాయి. ఉదాహరణకి కృష్ణ అంటే మనిషి పేరు. అలాగే గుడివాడ అది ఒక ప్రదేశం పేరు, ఊరు పేరు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం పేరు. ఇలాంటివన్నీ కూడా ఏకవచనం అంటే నిత్య ఏకవచనం, ఎప్పుడూ ఏకవచనంగానే ఉంటాయి. కృష్ణ అనేది ఎప్పుడూ ఏకవచనంగానే ఉంటుంది. అంటే పొద్దున పూట ఏకవచనంగా, మరి వేరే చోటకి వెళ్ళినప్పుడు బహువచనంగా మారదు కదా. ఒక కృష్ణ ఎప్పుడూ ఒక కృష్ణే, ఇద్దరు కృష్ణలు ముగ్గురు కృష్ణలు అనం కదా. అలా నిత్యం ఎప్పుడూ కూడా కృష్ణని కృష్ణ అనే అంటాము. కాబట్టి అది నిత్య ఏకవచన పదం. అలాగే గుడివాడ, ఆంధ్రప్రదేశ్ ఇలా ప్రదేశాల పేర్లు ఏవైనా సరే నిత్య ఏకవచనాలుగానే ఉంటాయి. తర్వాత అక్కడాదులు, అక్కడ ప్లస్ ఆదులు అంటే అక్కడ మొదలైనటువంటి పదాలన్నీ కూడా నిత్య ఏకవచనాల కిందకే వస్తాయి. అవి అక్కడ, ఇక్కడ, ఎక్కడ, ఎచ్చట, అచ్చట, ఇచ్చట, కేలు, ఇరులు. ఈ పదాలన్నీ కూడా నిత్య ఏకవచన పదాలు. ఎప్పుడు కూడా ఇవి ఏ సందర్భంలో కూడా బహువచనంగా మారదు అని మనం తెలుసుకోవాలి.
తర్వాత సస్యవాచక పదాలు. ఇవి కూడా నిత్య ఏకవచన పదాల కిందే ఉంటాయి. అవి ఉదాహరణకి పసుపు, కుంకుమ, బియ్యం, జీలకర్ర, అల్లం, బెల్లం, ఉప్పు, చింతపండు, ఇంగువ, ఆముదం, పెరుగు, మజ్జిగ, కారం. ఇవన్నీ కూడా నిత్య ఏకవచన పదాలు, సస్యవాచకానికి సంబంధించినటువంటి నిత్య ఏకవచన పదాలు. తరువాత లోహవాచక పదాలు. ఇవన్నీ లోహానికి సంబంధించినటువంటి పదాలు. బంగారం, వెండి, రాగి, కంచు, ఇత్తడి, ఇనుము ఈ మొదలైనటువంటి లోహాలన్నింటినీ కూడా నిత్య ఏకవచనాలనే అంటారు. తర్వాత సమానార్థక పదాలు. ఈడు, సరి, ఎన, సాటి. ఎన అంటే ఏంటి ఇక్కడ? ఎనలేని అంటారు కదా, ఎనలేని కీర్తిని పొందాడు అని అంటారు కదా, అలా ఎనలేని అంటే సాటి లేని కీర్తిని పొందాడు అని అర్థం. తర్వాత గుణ రసవాచక శబ్దాలు. గుణాన్ని లేకపోతే ఒక రుచిని, రసం అంటే ఇక్కడ ఏమిటి, రుచిని తెలియజేసే పదాలు అన్నమాట. తెలుపు, నలుపు, పులుపు, చేదు, వగరు, పసుపు, ఆకుపచ్చ, నీలం, ఇలా మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. తర్వాత గౌరవవాచక పదాలు. ఉదాహరణకి మీరు, మాస్టారు, గారు, తమరు, ఇలా ఎదుటి వాళ్ళని గౌరవిస్తూ సంబోధిస్తాం కదా, అవి కూడా నిత్య ఏకవచనాలే అవుతాయి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం మనం గమనించుకోవాలి. అదేమిటంటే కొన్ని అవ్యయాలు బహువచనంగా కనిపిస్తాయి కానీ అవి కూడా ఏకవచనాలే. ఇక్కడ ఉదాహరణ చూడండి. అట్లు, అట్టు, ఇట్టు, ఇట్లు, ఎట్టు, ఎట్లు. ఈ పదాలన్నీ కూడా బహువచనంగా అనిపిస్తాయి కానీ అవి బహువచన పదాలు కాదు, ఏకవచనానికి సంబంధించినటువంటి పదాలే అని ఈ చిన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత నిత్య బహువచనాలు అంటే ఎల్లప్పుడూ బహువచనాలుగానే ఉండే పదాలు. అందరూ మొదలైన పదాలు నిత్య బహువచనాలు. అంటే ఇక్కడ ఉదాహరణకి అందరూ, ఎందరు, ఇందరు, కొందరు, పెక్కుండ్రు, పలుగాండ్రు. ఈ పదాలన్నీ కూడా నిత్య బహువచనాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎల్లప్పుడూ బహువచనంగా వాడబడేవి అంటే ఎల్లప్పుడూ మనం ఏ సమయంలోనైనా సరే అవి నిత్య బహువచనంగానే వాడబడతాయి. ఉదాహరణకి పాలు, నీళ్లు, పేలాలు, ఉసుళ్ళు. వీటిని మనం పాలుని ఏకవచనం బహువచనంగా చెప్పడానికి వీలవుతుందా మనకి? అవ్వదు. కాబట్టి అది నిత్య బహువచనం అన్నమాట. తర్వాత ధాన్యవాచక శబ్దాలు అంటే ధాన్యానికి పంటలు పండుతాయి కదా, చిరుధాన్యాలు అంటాం. ఆ ధాన్యాలకి సంబంధించిన పదాలు చిరుధాన్యాలు కావచ్చు, మామూలు ధాన్యాలు కావచ్చు.
ఉదాహరణకి వడ్లు, కందులు, మినుములు, పెసలు, రాగులు. ఇవన్నీ కూడా ధాన్యవాచకానికి సంబంధించినటువంటి శబ్దాలు, బహువచన పదాలు అన్నమాట. తర్వాత క్రీడావాచక శబ్దాలు అంటే ఆటలకి సంబంధించినటువంటి శబ్దాలు కొన్ని బహువచనాలు, అంటే నిత్య బహువచనాలు, ఎల్లప్పుడూ కూడా అవి బహువచనాల కిందకే వస్తాయన్నమాట. ఉదాహరణకి అచ్చనగాయలు, గుజ్జనగూళ్ళు, వామన గుంటలు, గోళీలు, కోతి కొమ్మచ్చులు. ఇవన్నీ కూడా నిత్య బహువచనాలు. అర్థమైంది కదా వచనాలు ఎన్ని రకాలుగా ఏర్పడతాయో. ఇప్పుడు మనం ఏకవచనం, బహువచనం పదాలు చూద్దాం. ఉద్యమం, ఉద్యమాలు, బండి, బండ్లు, బళ్ళు, నగరం, నగరాలు, తాబేలు, తాబేళ్ళు, విశేషం, విశేషాలు, కాకి, కాకులు, దేవుడు, దేవుళ్ళు, చెట్టు, చెట్లు, ఉత్సవం, ఉత్సవాలు. ఇప్పుడు మనం ఈ తొమ్మిది రకాల నియమాలు చెప్పుకున్నాం కదా, ఆ నియమాలను అనుసరించే ఏకవచన పదాలు బహువచన పదాలుగా మార్పు చెందుతాయి అన్నమాట. తర్వాత వ్యాయామం, వ్యాయామాలు, కార్యక్రమం, కార్యక్రమాలు. ఇక్కడ లూ ప్రత్యయం వచ్చి చేరబట్టి బహువచనం అయిందనమాట. తర్వాత చెలికాడు, చెలికాండ్రు. ఇక్కడ సున్నాతో కూడినటువంటి డ్రు అనే ప్రత్యయం చేరటం వల్ల బహువచన రూపం ఏర్పడింది. బాలుడు, బాలురు, పగవాడు, పగవారు. ఇక్కడ చివర డు ప్రత్యయం పోయి రూ ప్రత్యయం రావటం వలన బహువచన రూపం ఏర్పడింది. దైత్యుడు, దైత్యులు, సంపన్నుడు, సంపన్నులు, జడుడు, జడులు. జడుడు అంటే ఏమిటి? మందబుద్ధి గలవాడు అనమాట. భక్తుడు, భక్తులు, తనయుడు, తనయులు. ఓడ, ఓడలు, నది, నదులు, దీనుడు, దీనులు, భృత్యుడు, భృత్యులు. భృత్యుడు అంటే సేవకుడు అని అర్థం. సముద్రం, సముద్రాలు, గాథ, గాథలు, వార్త, వార్తలు, చేయి, చేతులు, శక్తి, శక్తులు, మీను, మీనులు. మీను అంటే చేప అని అర్థం. మీనులు అంటే చేపలు. కిరాతకుడు, కిరాతకులు. కిరాతకుడు అంటే వేటగాడు అని అర్థం. ఆంగ్లేయుడు, ఆంగ్లేయులు, సోదరుడు, సోదరులు, పండితుడు, పండితులు, పూర్వీకుడు, పూర్వీకులు, వివాహం వివాహాలు, పురాణం పురాణాలు, ఋతువు ఋతువులు, నోరు నోళ్ళు, ముడి ముళ్ళు, దారం దారాలు, ప్రాణం ప్రాణాలు, జన్మ జన్మలు, బీడు బీళ్ళు, మట్ట మట్టలు, కీలు కీళ్ళు, చేను చేలు, పేను పేలు, ఫణి ఫణులు, రెక్క రెక్కలు, గొప్ప గొప్పలు, దేహం దేహాలు, శరీరం శరీరాలు, పుస్తకం పుస్తకాలు, సంధి సంధులు, సమాసం సమాసాలు. ఇలా ప్రతి పదాన్ని మనం గమనించి అది ఏకవచనమా బహువచనమా, ఎలా మార్పు చెందింది అనే విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకోవచ్చు. అర్థమైంది కదా వచనాల గురించి? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.